नमस्ते वास्तुपुरुषाय भूशय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृद्धं कुरु सर्वदा।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో ప్రహరీ గోడ ఇంటికి ఏ విధంగా ఉండాలి అంటే, ప్రహరీ గోడ కూడా వాస్తు ఉంటుందా అని చాలామంది అనుకోవచ్చు. ఖచ్చితంగా ఉంటుందండి. ప్రహరీ గోడ అనేది ప్రాపర్గా మనం కట్టుకోవాలి. అది ఎలా కట్టుకోవాలి, ఏ విధంగా కట్టుకోవాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇక్కడ చూడండి, ఒక ఇంటికి ఎప్పుడైనా కూడా ఇది స్థలం అనుకుందాం. ఈ స్థలంలో తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఇలా ఈ నాలుగు. తర్వాత మనం మన ప్రహరీని ఏర్పాటు చేయాలంటే మొదటగా మీరు ఒక గృహాన్ని ఏర్పాటు చేయండి. ఆరాంసగా ఒక విండో, ఒక ముఖ ద్వారము, రెండు విండోలు పెట్టండి. దీనికి ప్రహరీ గోడ అనేది శాస్త్ర ప్రకారంగా ఎలా నిర్మించాలి మీరు ఇక్కడ చూడండి. శాస్త్ర ప్రకారంగా నిర్మించడం అంటే మీరు నిర్మించినటువంటి కాంపౌండ్ వాల్ ఏదైతే ఉందో దీనివల్ల మీకు ఫస్ట్గా గాలి వెలుతురుకు ఆటంకం కలగకూడదు. ఫస్ట్ నియమం మీరు ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఏర్పాటు చేసిన తర్వాత మీకు గాలి రాకపోవడం కానీ, వెంటిలేషన్ ఫ్రీగా వెళ్ళకపోవడం కానీ ఇలాంటి ఇబ్బందులు అనేది మీరు పడకూడదు. అంటే ఏం చేయాలి, మినిమం ఒక 5 ఫీట్ల నుంచి 6 ఫీట్ల మధ్యలో ఒక కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకోవాలి. రైట్, ఇక్కడ చూడండి, ఇది పడమర గోడ. ఈ పడమర గోడ ఒక 6 ఫీట్లు తీసుకుందాం అనుకుందాం. ఎప్పుడైనా కూడా స్లోపింగ్ అనేది ఏ విధంగా ఉండాలంటే మాష మాత్రంతో ఈశాన్యం అంటే మినపగింజంత స్లోప్ మాత్రమే దీనికి ఏర్పాటు చేయాలి. దేనికైనా కానివ్వండి, ఎత్తు పల్లాలకైనా కానివ్వండి, దేనికైనా కూడా ఈ నియమం అనేది వర్తిస్తుంది. తర్వాత పడమరలో మీరు ఒక 6 అంగుళాలు తీసుకున్నారు. ఇక్కడ నుంచి ఇక్కడికి యాక్యురేట్గా లెవెల్ ట్యూబ్తో లెవెల్ వేసుకుని 6 ఫీట్లు తీసుకోండి. తర్వాత నైరుతి నుంచి ఆగ్నేయం వరకు ఒక 5 ఫీట్ల 9 అంగుళాలు ఉండేటట్టు ఏర్పాటు చేయండి. ఆ తర్వాత ఇక్కడి నుంచి ఈ 5 ఫీట్ల 9 అంగుళాల నుంచి 5 ఫీట్ల 3 అంగుళాలు ఏర్పాటు చేయండి. తర్వాత దీని నుంచి కూడా 6 ఫీట్ల నుంచి 5 ఫీట్ల 9 ఇంచులు, అంటే మీకు ఇక్కడ చూడండి, 5 ఫీట్ల 9 ఇంచులు కానివ్వండి, 5 ఫీట్ల 3 ఇంచులు కానివ్వండి, ఓవరాల్గా చూసుకుంటే మీకు 6 ఇంచుల కంటే ఎక్కువ స్లోపింగ్ అనేది లేదు. ఒక కాంపౌండ్ వాల్ మనం నిర్మిస్తున్నామంటే పడమరలో ఒక 7 ఫీట్లు, దక్షిణంలో ఒక 7.5, తర్వాత ఉత్తరంలో ఒక 6 ఫీట్ల 5 ఇంచులు, తర్వాత తూర్పుకు వచ్చేసరికి 6 ఫీట్లు. అంటే మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ 7 ఫీట్లు పెట్టుకున్నప్పుడు ఇక్కడికి వచ్చేసరికి 6 ఫీట్లు అవుతుంది. అంటే ఒక్క ఫీటు గ్యాప్ అనేది వస్తుంది. దీనివల్ల కోణ వేద కానివ్వండి, అందక వేద కానివ్వండి, అదక వేద కానివ్వండి, ఈ వేదల వల్ల కూడా మనకు మిస్టేక్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా ఇలాంటి అంటే ఫీట్లలో మీరు ఎప్పుడూ కూడా తీసుకోకండి. మొట్టమొదటి నియమం నేను మొదట్లో చెప్పినట్టుగా మీరు ప్రహరీ గోడ ఏర్పాటు చేసుకున్న తర్వాత గాలి వెలుతురుకు మీరు మొదటగా ఇబ్బంది పడకూడదు. అరే ఒక ఫీటు తగ్గించింటే బాగుండే, అరే ఒక ఫీటు పెంచింటే బాగుండే అన్న ఇబ్బందులు మీరు పడకూడదు. మీరు ఆ ఇబ్బందులు పడకూడదు అంటే ఇలా ఏర్పాటు చేయండి. మొదటగా మీరు పడమరలో కానివ్వండి, దక్షిణంలో కానివ్వండి 6 ఫీట్లే తీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి స్లోపింగ్ అనేది ఒక 3 ఫీట్ల నుంచి 3 అంగుళాల నుంచి 5 అంగుళాల వరకు మాత్రమే ఉండాలి. ఎక్కడి నుంచి నైరుతి నుంచి ఈశాన్యం వరకు, ఆగ్నేయం నుంచి ఈశాన్యం వరకు, వాయువ్యం నుంచి ఈశాన్యం వరకు 3 నుంచి 5 ఇంచులు మాత్రమే ఉండాలి.